IJU journalist union Jagtial జిల్లా అధ్యక్షులుగా చీటి శ్రీనివాసరావు విజయం సాధించారు. ప్రత్యర్థి బండస్వామిపై 73 ఓట్ల మెజారిటీతో గెలుపు పొందారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం కోసం తమ వంతు కృషి చేస్తామన్నారు. జర్నలిస్టుల ఇన్సూరెన్స్, ఐడీ కార్డ్స్ గురించి పోరాడుతున్నారని వెల్లడించారు. చీటి శ్రీనివాసరావుకు శాల్వాతో సన్మానించారు. బరిలో విజయం సాధించిన వారికి ఉపాధ్యక్షుడు, కార్యదర్శి గెలిచిన వారికి శాల్వాతో సన్మానించారు.
నిన్నటికి నిన్న నేను గెలిచినాక ఈరోజు మీ కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు నాకు ఫోన్ చేసిండ్రు, శ్రీనన్నా నువ్వు గెలిచినావు, మాకు సంతోషం, నీకు ఏ సమస్య ఉన్నా నేనున్నా, ఏ అవసరం ఉన్నా నన్ను అడుగుమని చెప్పి వారు చెప్పిండ్రు. అలాగే జువ్వాడి నరసింహారావు గారు నాకు బాగా దగ్గర, వారు కూడా నన్ను ఒక తమ్ముళ్ళలాగా చూసిండ్రు. ఈ రోజు కూడా పాపం నేను గెలిచినా తెలియగానే ఈరోజు జగిత్యాలకు వచ్చి వారు చిరు సత్కారం శాలువా కప్పి నన్ను సత్కరించి తమ్ముడు నేను ఉన్నా నీకు అని చెప్పేసి వారు చెప్పారు. కాబట్టి మనకి ఇక్కడ ఏదైనా సమస్య ఉన్నా వాళ్ళిద్దరూ మన వాళ్ళే కాబట్టి సమస్యను ఈజీగా పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది, మనం గెటాన్ అవుతామని చెప్పేసి నాకు నమ్మకం ఉన్నది, ఆత్మవిశ్వాసం ఉన్నది. మీ అందరి సంపూర్ణ సహకారంతో అది సాధించుకుందాము, త్వరలోనే సాధించుకొని ఎప్పుడైనా జగిత్యాల మన కోరుట్లలో ఆ ప్రెస్ క్లబ్ చూస్తే మా సీనాను ఉన్నప్పుడు ఇది అయింది అని చెప్పి ఆ పేరును సంపాదించాలని ఆ కుతూహలంతో ఉన్నవాడిని, కోరిక నెరవేరుతుందనే ఆశాభావంతో ఉన్నవాడిని. మీ అందరి సంపూర్ణ సహకారం కావాలి. ఏమైనా మన దానిలో ఒకరితోటో ఇద్దరితోటో ఏదైనా పొరపొచ్చాలు ఉన్నా కలుపుకొని ప్రయత్నం చేద్దాం. నిన్నటి వరకు అంటే నేను గొప్ప అంటే తప్పుడు కాదు కానీ ముబిన్ భాయ్ కొంచెం అట్లా ఇట్లా అని మాట్లాడుతుండే. ఈ రోజు ఏమంటున్నాడంటే, అన్న మా వాళ్ళంతా నన్ను ఓన్ చేసుకుంటున్నారు, నన్ను బాగా ప్రేమగా చూసుకుంటున్నారు, నేను మొన్నటి మనిషిని కాదు, నేను ఏలటి మనిషిని అని చెప్పి చెప్తున్నారు. అట్లా.